సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to Balamani Muchatlu. So మా ఇంటికి సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో పిల్లలు మా వీడియోస్ డైలీ చూస్తారంట. ఇక మా Janavi ఇక్కడ ముగ్గేస్తుంది అని చెప్పేసి నేను జానక ముగ్గేస్తుంది, నేను కూడా ముగ్గేస్తాను. ఇక పాప ముగ్గు తీసుకొని ముగ్గేస్తుంది. ఇక్కడే ఇక్కడే ఏ ఏం కాదు అట్లా. మా Janavi ఏం చేస్తే పిల్లలు అది చేస్తారు. ఏం పేరు నీ పేరు?
హనీ.
హనీ. హనీ. ఇక మా గాయత్రి ముగ్గేసింది. ఇగో జా అవును, అమ్ములకు వాళ్ళ చెల్లె పేరు గిట్ట హనీ.
అమలక్క వాళ్ళ చెల్ల పేరు కూడా హనీ కదా.
మా ఇల్లు నచ్చిందా నీకు? హాయ్. నీకు వచ్చేసిందా డాన్స్? ఆల్రెడీ వర్షం స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్.
హలో మేడం, ఇటు మాట్లాడాలి ఫస్ట్. ఇగో
ఇంకో మరిగినా
ఏడ మరిగినావు?
ఇంకో ఇట్లా
ఇంకో డాన్సర్ వచ్చింది. నువ్వు నేర్చుకున్నావు పాట? వచ్చిందా? దామారా.
ఇట్లా కాదు, ఇట్లనే.
ఫుల్ వర్షం పడుతుంది. రేపు గిట హాలిడే. పాప మీరు అందరికీ నాలుగు రోజుల నుంచి హాలిడేస్ ఇచ్చారు. ఇట్లనే వర్షం కంటిన్యూ అయితే రేపు గిట హాలిడే ఉంటుంది. ఏ పడుతుంది వర్షం, బయట పడుతుంది. నీకు దమ్ముంటే నువ్వు మోగను అయితే ఈమెను ఎత్తుకోవే, ఈమెను ఎత్తుకోవే. దా ట్రై చేసా, ఏం కదా, ఏం కదా రా మమ్మీ, ఏ రా గాయత్రి రా.
నువ్వు వర్షంలో వచ్చినావా? ఇగో అయ్యా,
వర్షం రేపు డుమ్మా కొడదామా? నా జ్వరం వస్తే రేపు డుమ్మా కొడదామా?
ఎందుకు చల్లగా?
నిన్న ఆమె ఎత్తుకుంటుంది, నువ్వు ఇటురా.
చున్నీ ఇట్లా వాడేసిర్రు? ఎవరు వాడేసిర్రు?
సో హాయ్ ఫ్రెండ్స్, చూడు. సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అశ్విని బర్త్డే. సో అందరూ అశ్విన్కి విషెస్ చేయండి. Wish many many happy returns of the day crazy Ashwini. చెప్పు ఎందుకంటే
Happy birthday.
Happy birthday Ashwini అత్త. సో ఫ్రెండ్స్, మేము అశ్విని పిలిచి కేక్ కట్ చేపిస్తాం. So last time last time Ashwini Tank Bund తీసుకుపోయినా, సో ఇప్పుడు వాతావరణం మారేది కాబట్టి సో మా ఇంటినే ప్లాన్ చేస్తున్నా. సో మార్నింగ్ నుంచి మేము అశ్విన్కి విషయం చేయలేం.
విష్ చేయలే, స్టేటస్ పెట్టలే, ఏమి చేయలే, సడన్ సర్ప్రైజ్.
మా అనుకుంటుంది మల్లేష్ విష్ చేయలేడు, బాలు విష్ చేయలేడు, ఎంతో కొంచెం డిసప్పాయింట్ ఉంటుంది.
దీనికి ఏమైందో ఏమో.
ఎవరు విష్ చేసినా విష్ చేయకున్నా మేము చేయకపోతే కొంచెం డిసప్పాయింట్ అవుతుంది.
చుడండి.
ఏదో బర్త్డే అని తెలిసిన మధ్యలో మమ్మల్ని విష్ చేయలేదని చెప్పేసి కొంచెం మూడ్ ఆఫ్ ఉండొచ్చు నాకు తెలిసి. లేకపోతే ఆ విష్ చేయకపోతే విష్ చేయకపోతే అనుకుంటున్నా. సో అశ్విని పిలుస్తాం తెలిసిపోయినాక వీళ్ళందరూ రెడీ అవుతారు.
దాంట్లో థర్టీ సెవెన్ ఉన్నాయి.
రెడీ అయినాక పిలిపించేసి కేక్ కట్ చేద్దాం. ఓ కేక్ కట్ చేద్దాం, ఓకేనా?
తెలుసు.
అబ్బో అబ్బో అబ్బో, ఏంది లాలిపాటలు ఏందంట?
నువ్వు
ఏంది ఏంది డ్యాన్సా?
నువ్వు
ఏమని చేయమంటారా?
నువ్వు నువ్వు
సో హాయ్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి ఐదు అవుతుంది.
అదంతా కింద పడ్డది, ఏం చేస్తుంది?
సో మేము కాఫీ కలుపుకుంటున్నాం. మేము గ్లాస్ దాంట్లోనే కాఫీ తాగుతాము ఒక నాలుగైదు రోజులు. దా బయట కూర్చొని తాగుతాం కాఫీ మంచిగా. కాఫీ తాగేసి ఇప్పుడు అశ్విని బర్త్డే ఉంది కదా ఫ్రెండ్స్, పోయి కేక్ తీసుకొని వస్తా. ఆల్రెడీ మా పిల్లల్ని అందరు రెడీ అయ్యమని చెప్పిన, వాళ్ళు వస్తారు ఇప్పుడు. సో బయట మాకు బాల్కనీ చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇది ఉంది కదా, ఇది అరుగులేక పని చేస్తుంది మాకు. సో ఇట్లా మంచిగా కూర్చోవచ్చు మేము, అంటే చైర్లు అవసరం లేకుండా. సో నిమ్మలంగా కూర్చొని కాఫీ తాగవచ్చు. సో వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఇక్కడ కూర్చో దీని మీద, అరుగు మీద. వాతావరణం చల్లగా మంచి వేడి వేడి కాఫీ తాగుతుంటే ఆ ఫీలే వేరు. ఏమంటావు బాలమన్? వచ్చేటోళ్ళని పోయేటోళ్ళని చూసుకుంటా. చక్కెర ఏదేవే
ఇష్టం చాలు, అంతకంటే ఎక్కువ చక్కెర తాగొద్దు.
ప్యాంట్ పోయింది దానక్క.
రమ్మని పో. గా గాయత్రి ఇంకా జుట్టు వేసుకోలేవు, వేసుకున్నావా? మరి ఏం హీరో వేసుకున్నావు? ఏ నిలబడు ఒకసారి. వావ్ బ్యూటిఫుల్, బాగుంది. బాగుంది జుట్టు. చెల్లె ఇది పెట్టుకో, జల్దీ పెట్టుకో, దాసుకో దాసుకో, జల్దీ జల్దీ, అటు అటు దాసుకో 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 దాసుకో. ఇగో చెల్ల, ఇగో నీకోసం ఒకటి తెచ్చినా.
ఏంటి?
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. Ready, one two three.
భయపడ్డే Janavi, భయపడ్డే Janavi. ఏ పెట్టుకో. వా, ఏం ఖరాబ్ అయ్యా మమ్మీ? పెట్టుకో మంచిగా. ఎందుకు ఖరాబ్ అయితే అయిపోయా. ఉరుకు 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 ఉరుకు. మంచిగా ఉరుకురా, మంచిగా ఉరుకురా. దంచిగా దంచిగా. పెట్టుకో పెట్టుకో, మంచిగా ఫోటో దింపుతా. ఇక బయట అరే పిలుపు బబ్బిని, బబ్బిని మీ అక్కని పిలుపు, పిలుపు.
పప్పి డ్రెస్సులు చేంజ్ చేసుకుంటుంది.
మీ అక్క ఏది?
పైన ఉంది.
పైకి పోయిందా? సరే వచ్చింది, దాచిపెట్టు. అందరు వస్తారు అప్పుడు భయపెడదాం. దాచిపెట్టు.
డాడీగా సేమ్ దాంట్లో ఉంటుంది చూడు.
నువ్వు దయ్యమే, నువ్వు దయ్యమే.
ఏది?
ఇద్దరు ఇద్దరు సేమ్ వేసుకురు. సో ఫ్రెండ్స్, మా బాలమణి అయితే రెడీ అవుతుంది. సో అద్దం మంచిగా వచ్చింది మా బాలమణి కూడా. స్పేస్ గిట్ట మంచిగా ఉంది రెడీ కానికి. మా గాయత్రి గిట్ట రెడీ అయిపోయింది. సో అశ్వినికి ఇప్పుడే ఫోన్ చేసిన రమ్మని. అశ్విని గిట్ట రెడీ అవుతుంది. అమ్ముల వారి గిట్ట ఫోన్ చేసిన వస్తారంట వారి గిట్ట. భయపెడ భయపెడదాం. ఏడుంది అది? గాయత్రి అడ్డం, వాళ్ళకి అడ్డం, గాయత్రి నాకు అడ్డం ఉండాలి ఇద్దరికి. రెడీయా జాను? జాను రెడీయా? ఓకే డన్నా. నైన్ కా నైన్ కేక్ నైన్ కేక్ రా, నైన్ కేక్ నైన్ కేక్ రా. దా వచ్చేయి. నైన్ కేక్ నైన్ కేకే ఉండు. ఎక్కడ అందరు ఇటు రండి, ఇటు రండి. అందరు ఆడ నిలబడరి, మిడికి దగ్గర నిలబడరు. ఇట్రా దా పిడి పోదు కానీ అందరూ అక్కడ నిలబడరి. జాను మీకు ఒకటి చూపిస్తా అంట. కళ్ళు మూసుకోరి, కళ్ళు మూసుకోరి. బబ్బు ఇట్రా, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. జాను మీకు సర్ప్రైజ్ ఇస్తా. ఇట్రా, ఇటు తీసుకురా, ఇటు తీసుకురా. కళ్ళు గట్టి మూసుకోవాలి, నేను చెప్పినప్పుడు తెరవాలి. చీటింగ్ ఆడొద్దు. నువ్వు ఇట కళ్ళు మూసుకో. రెడీ? తెరవరి తెరవరి.
Ready, one two three.
భయపడ్డది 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 బబ్బీ భయపడ్డది. నువ్వు కాదే, దాచిపెట్టుకో దాచిపెట్టుకో. ఏ సో ఫ్రెండ్స్, అక్కడ హ్యాపీ బర్త్డే అని పెట్టేసిన పైన. సో ఇక్కడ కింద పెడితే గ్లాస్ బ్లాక్ ఉంది కాబట్టి అది కూడా బ్లాక్ కాబట్టి కనిపిస్తలేదు. సో అందుకని చెప్పేసి పైన అయితే సెట్ చేసేసిన ఫ్రెండ్స్.
అనే ఉండు. ఏ తీసి ఆడ పెట్టుకో మమ్మీ. రండి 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 రండి, come on come on come on come on come on, రండి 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 రండి. నా లోపల లోపల. ఏ రెడీ, వస్తురు వస్తురు వస్తురు, రెడీ రెడీ, వస్తురు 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 వస్తురు.
బర్త్డే మీదా క్రేజీ అశ్విందా?
ఎవరిది బర్త్డే?
క్రేజీ అశ్వింది.
రేజ్ చేసింది. దా వచ్చేసారు.
ముందు ఫోన్ చేయాలి కదా, ఆమె రెడీగా.
చేసిన ఆల్రెడీ.
ఒకరి ఇంట్లో ఉందాం, అది ఒకరు పెట్టుకోండి.
ఏది?
డోర్ ఓపెన్ చేయగా దాని ముంగట నిలబడండి.
ఇటు ఊపిరి. మేమందరం మా అశ్విని కోసం వెయిటింగ్.